పశ్చిమగోదావరి జిల్లా తణుకు P M P Tanuku the Primary Medical Practitioner Association Welfare ఆధ్వర్యంలో లలిత Gastro Liver Care Hospital Doctor Muralikrishna M B B S M D D M గ్యాస్ట్రాలజీ వారిచే ఫస్ట్ ఎయిడ్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
ఎన్ని రోజుల నుంచి మా గ్యాస్ ప్రాబ్లం మీకు? రిఫర్ చేయొచ్చు, ఏ ఏ సర్వీసెస్ ఆఫ్ the brief చిన్నగా క్లాస్ చెప్తాను. అయిపోయిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. సో ముఖ్యంగా మనం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటే యూజువల్గా జనాల్లో ఉండే అపోహ ఏంటంటే ఓన్లీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ మాత్రమే చూస్తారు అన్న ఈ అపోహ ఉంటుంది. సో మెయిన్గా మనం ఏంటంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్లస్ లివర్, అలాగే ప్యాంక్రియాస్, తర్వాత పెద్ద పేగు చిన్న పేగుకు సంబంధించిన డిసీజెస్ అన్నీ కూడా కవర్ చేస్తాం. సో జనరల్గా ఇన్ జనరల్గా చెప్పుకోవాలంటే మోస్ట్ కామన్గా ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరకు వచ్చే పేషెంట్స్ని కానీ రిఫర్ చేసే పేషెంట్స్ కానీ వచ్చే మొదటి ఇబ్బంది ఏంటంటే కడుపులో మంట కానీ నొప్పి కానీ. సో అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్లే కావచ్చు, లేదంటే వేరే కారణాల వల్ల కూడా కావచ్చు, మంటే కానీ కడుపులో నొప్పి కానీ. సో ఇందులో మనం ముఖ్యంగా అవేర్నెస్ రావాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే గుండె ప్రాబ్లం ఏమైనా ఉన్నాయా లేదనేది ముందు చూసుకోవాలి. ఇప్పుడు కడుపులో నొప్పి కానీ మంట కానీ వచ్చిన వాళ్ళలో గుండె ప్రాబ్లంలు ఉన్నాయని అని చెప్పడానికి సంకేతాలు ఏంటంటే అంటే ఫస్ట్ మొదటిది ఏజ్, నలభై సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి కడుపులో నొప్పి కానీ, పై కడుపు పై భాగంలో కానీ కింద ఛాతీలో కానీ నొప్పి కానీ మంట కానీ వస్తుందంటే ముందు అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని డైరెక్ట్గా అనుకోకుండా ముందు గుండె ప్రాబ్లం ఏమైనా ఉందేమో అని చెప్పేసి ఒకసారి ఈసీజీ చేయించుకోవడం మంచిది. పర్టికులర్గా మగవాళ్ళకి, నలభై సంవత్సరాలు దాటిన మగవాళ్ళకి, ఆడవాళ్ళకి కూడా రావచ్చు. అందులోనూ సిగరెట్లు కానీ మందు కానీ బాగా అలవాటు ఉన్న వాళ్ళకి, లేదనంటే బాగా ఊబకాయం అంటాం కదండి, బాగా లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి, లేదనంటే షుగర్ కంట్రోల్లో లేకుండా, బీపీ కంట్రోల్లో లేకుండా, థైరాయిడ్ ప్రాబ్లం కంట్రోల్లో లేకుండా ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళలో కడుపులో నొప్పి కానీ ఛాతీలో నొప్పి కానీ మంట కానీ వస్తుందంటే ముందు అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని అనుకొని ఖాళీగా కూర్చోకుండా ముందు ఈసీజీ చేయించుకొని గుండె ప్రాబ్లం ఏమైనా ఉందేమో అని చూసుకోవడం చాలా మంచిది. ఈ గుండె ప్రాబ్లం అంటే ఉత్త కడుపులో నొప్పేనా అంటే కడుపులో నొప్పితో పాటుగా ఆయాసం రావడం కానీ, కళ్ళు తిరగడం కానీ, చెమటలు పట్టడం, వాంతి అవ్వడం, లేదంటే ఎడం భుజం కానీ ఎడమ దవడ కానీ వెనకాల కానీ నొప్పి లాగుతుంది అని అంటే అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అలాంటి కండిషన్లో ఖచ్చితంగా ఈసీజీ చేయించుకొని ముందు అది నార్మల్, అది ఈసీజీ నార్మల్గానే ఉంది, అంటే ఏం ప్రాబ్లం లేదు. కొద్దిమందికి ఏంటంటే ఈసీజీ బార్డర్ లైన్లో ఉంటుంది, అది డౌట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే ట్రోపోనిన్ టెస్ట్ చేస్తాం, బ్లడ్ టెస్ట్ చేస్తాం. ఆ బ్లడ్ టెస్ట్ను ఈసీజీ రెండు నార్మల్గా వచ్చినాయి అనుకోండి, అప్పుడు గుండె ప్రాబ్లం అయ్యే అవకాశం చాలా తక్కువ. అలాంటి పేషెంట్స్ని ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర పంపించామనుకోండి, ఏదో ట్యాబ్లెట్స్ వల్ల కానీ లేదంటే ఇంజెక్షన్స్ ద్వారా కానీ తగ్గించడానికి ట్రై చేస్తాము. అలాగే ముఖ్యంగా ఏంటంటే అలాంటి పేషెంట్స్కి ఎండోస్కోపీ అవసరం పడుతుంది. ఎందుకంటే చాలామందికి ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ సంవత్సరాల తరబడి అలాగా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల పేగు ఓర్పు కాస్త ఏంటంటే అల్సర్స్ లాగా తయారయ్యి అవి కాంప్లికేషన్స్ దారితీస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక అల్సర్ వల్ల ఏమేమి కాంప్లికేషన్స్ రావచ్చు అంటే మొదటి మొదటిది ఏంటంటే నొప్పి. నొప్పి కాకుండా అల్సర్ ఇంకా పెద్దగా అయిందనుకోండి బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ కాకుండా కొన్ని కొన్ని కేసెస్లో పర్ఫరేషన్ అంటాం, అంటే పేగుకు రంధ్రం పడ్డం అనమాట. ఇలాంటివి ఏమైనా జరిగినాయి అంటే ఇంకా అది ఎమర్జెన్సీ అవుతాయి, సర్జికల్ ఎమర్జెన్సీస్. ఇంకా మెడిసిన్స్తో క్యూర్ చేయడం కష్టం. సో అవన్నీ ఏంటంటే అంటే సడన్గా రాత్రికి రాత్రి జరిగే కాదు, సంవత్సరాల తరబడి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండి ఇగ్నోర్ చేస్తే అవి మెల్లగా కాంప్లికేషన్స్ దారితీస్తాయి. సో ఇంకా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏ విధంగా బయటపడుతుంది అంటే ఒకటి కడుపులో మంట, కడుపులో నొప్పి, అది కాకుండా తేనుపులు, లేకపోతే అరగకపోవడము, గొంతులో మంట, ఛాతిలో మంట, తిన్న తర్వాత కడుపు ఉబ్బరంగా ఉండడం, తిన్న వెంటనే కొంచెం తినగానే ఆకలి తీరిపోయినట్టు అనిపించడం, లేదంటే తిన్న వెంటనే మోషన్స్ లాగా వెళ్ళిపోవడం, తిన్న తర్వాత కడుపు ఉబ్బరంగా ఉండి కింద నుంచి గ్యాస్ ఎక్కువ, పైనుంచి గ్యాస్ ఎక్కువ పోవడం, ఇవన్నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం యొక్క సాధారణ లక్షణాలు.